ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రపంచ ప్లాస్టిక్ సర్జరీ దినోత్సవ వేడుకలను ఆపరేషన్ థియేటర్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ప్లాస్టిక్ సర్జరీ విభాగం హెచ్ఓ డాక్టర్ సుమిత్ శంకర్ తో కలిసి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ కేక్ ను కట్ చేశారు. ప్లాస్టిక్ సర్జరీ వల్ల జరిగే ప్రయోజనాలు, పురోగతి గురించి అవగాహన కల్పించే లక్ష్యంతో ఉచిత శస్త్రచికిత్సలు శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ విభాగం ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్లడంలో డాక్టర్ సుమిత్ శంకర్ గణనీయమైన కృషి చేస్తున్నారని ఆయన చెప్పారు. ఈ విభాగం ఫాసియో మ్యాక్సిల్లరీ ట్రామా, హ్యాండ్ మరియు finger replantation, fat grafting, oncoplasty మరియు ఆర్థోప్లాస్టీ రికన్స్ట్రక్షన్ మరియు ప్రొసీజర్ల వంటి కాస్మెటిక్ సర్జరీలను నిర్వహిస్తున్నారని ఆయన తెలిపారు. ఇక రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులతో డిపార్ట్మెంట్ సేవలను విస్తరిస్తున్నారని ఆయన చెప్పారు.
ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇక్కడ ఒక ట్రస్ట్ ఇప్పుడు మనకు ఉంది. ఇదివరకు వేరే పేరు ఉండేది. ఇప్పుడైతే మాత్రం ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్గా తీసుకొని దాని కింద మనం ఫ్రీగా చేయడం జరుగుతూ ఉంది. ఉచితంగా చేయడానికి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఏ ఆపరేషన్ అయినా ఇక్కడ ఉచితమే. బట్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎన్టీఆర్ వైద్యశ్రీ అది ఆ ట్రస్ట్ కింద ఈ ఆపరేషన్ అన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. అలానే ఈ ప్లాస్టిక్ సర్జరీ డేలో భాగంగా, ఈ ఉత్సవాల్లో భాగంగా దాదాపు వారం రోజుల నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నప్పుడు మనోళ్ళు కూడా ఒక ట్రాన్స్ జెండర్ కూడా ఒక ఆపరేషన్ చేసి వాళ్ళకి ఆర్టిఫిషియల్ వెజైనా క్రియేట్ చేయడం కూడా జరిగింది. అంటే SRS.
SRS surgery. Sex reassignment, కొత్త యూరేత్రా, కొత్త
సెక్స్ రీఅసైన్మెంట్ సర్జరీగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది first time in the history of గుంటూరులో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో. ఇంతవరకు గుంటూరు బయట కూడా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఎక్కడ జరిగినట్టు నాకు ఎక్కడ ఆనవాళ్ళు లేవు. ఇక్కడ ఫస్ట్ టైం చేసాం. ఆ పేషెంట్ని కూడా రేపు 15వ తారీఖున వాళ్ళని కూడా మనం మీకు కూడా మీడియా ముందుకు తీసుకొచ్చి పరిచయం చేసేసి, రాగల రోజుల్లో మరిన్ని సెక్స్ మార్పిడి ఆపరేషన్లు వాటిని కూడా చేయడానికి ముందుకు వస్తున్నారు. సో నేను ఇప్పుడు చెప్పినట్టు ప్రతి సృష్టి అయితే మీరు చేస్తున్నారు.